మంచిని చచ్చిపోతాం, వాటర్ చచ్చిపోతాం, మంచిలు కూడా లేవు, మంచిలు కూడా లేవు సార్, మంచిలు కూడా లేవు. చచ్చిపోతారు ఇక్కడ. కరోనా కాదు. చెప్పండి సార్. మంచిలు ఇప్పించండి మీకు. కరోనాతో కాదు, దాంతో చచ్చిపోతున్నారు.
ప్లస్ మీరందరికీ ఇప్పుడు భోజనం చెప్పాను, అరేంజ్మెంట్. ప్లస్ ఇవాళ నుంచి డైరెక్ట్లీ క్వారంటైన్ సెంటర్కి తీసుకువెళ్తాం. ప్రోటోకాల్ ఫాలో చేయాలి. ప్రోటోకాల్ ఫాలో చేస్తేనే మనం తీసుకోవచ్చు. ఆ ప్రోటోకాల్ ఫాలో చేసుకుని మీరందరి నుంచి డీటెయిల్స్ తీసుకుని ఒక్కొక్కరిని నెక్స్ట్ క్వారంటైన్ లో ఉండాలి. ఆ కండిషన్ ఉంటేనే తీసుకుంటాము. ఆ కండిషన్ ఉంటేనే మనం లోపల అలో చేస్తాము. అదర్వైజ్ 28 డేస్ దాకా క్వారంటైన్ పెడతాము. ఎన్ని? 28 డేస్ దాకా పెడతాము.
సరే సార్, సరే ఇంటికి పంపించరా? సరే పంపించరు.
చూసుకుంటాం.
సరే పంపించరు. మార్నింగ్ మన ఆఫ్టర్నూన్ 3 ఆ టైంకి నేను ఇక్కడికి వచ్చాము. పోనీ ఆ టైం నుంచి మీరు మొదలు పెట్టి పాటలు సగం మందికి అయిపోతుంది కదా.
ఇప్పుడు చేస్తున్నాం కదా, ఇప్పుడు దాకా రిస్క్ తీసుకోలేదు. వినండి, నేను వింటున్నాను కదా ఇప్పుడు.